కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ నెల 29న నిజామాబాద్ లో జాతీయ పసుపు బోర్డును ప్రారంభించి రైతు ర్యాలీలో ప్రసంగిస్తారు. బీజేపీ రాష్ట అధ్యక్షుడు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఈరోజు నిజామాబాద్ లో మీడియాతో మాట్లాడుతూ రైతులందరికీ ప్రయోజనం చేకూరేలా బోర్డు కోసం సమన్వయంతో కూడిన కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని రైతులను కోరారు. బోర్డు ప్రధాన కార్యాలయం నిజామాబాద్ లో ఉంటుందని, కేంద్రం విలువ ఆధారిత ఉత్పత్తులకు చర్యలు తీసుకుంటుందని, ఉపాధి అవకాశాలను పెంచడంతో పాటు పసుపు రైతులకు లాభదాయక ధరలు అందిస్తుందని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఒక గవర్నమెంట్ గా, నాన్ పొలిటికల్ గా ఈ యొక్క బోర్డును రైతులకు ఉపయోగపడే విధంగా, దేశంలో పసుపు ఉత్పత్తి పెరిగే విధంగా, పసుపు ఉత్పత్తి చేసేటువంటి రైతులకు లేకపోతే పసుపుకు సంబంధించినటువంటి వాల్యూ యాడెడ్ చేసేటువంటి అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా, ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశానికి పేరు తెచ్చే విధంగా భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.